స్థానిక ఎన్నికల్లో బిసిలకు 42శాతం రిజర్వేషన్లు, రాజకీయ రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర మంత్రిమండలి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన మంత్రిమండలి ఆమోదం తెలపడం జరిగింది. గవర్నర్కు ఆర్డినెన్స్కి పంపడం జరిగింది. ఈ యొక్క 42% వెనుకబడిన వర్గాలకు 42% స్థానిక ఎన్నికల్లో రిజర్వేషన్లు కల్పించడం తెలంగాణ యావత్తు బీసీ ప్రజలందరూ మరి అందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. మరి గత పాలనలో కానీ, గత పాలకులు కానీ, అన్ని రాజకీయ పార్టీలు కానీ బీసీలను మరి రిజర్వేషన్లు ఇవ్వకుండా మోసం చేశాయి. అందులో భాగంగానే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సందర్భంలో కామారెడ్డి డిక్లరేషన్లో చెప్పినట్టుగా మరి ఇచ్చిన మాట మేరకు కట్టుబడి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో బీసీలకు రిజర్వేషన్లు 42% మరి ఇవ్వడం చాలా అభినందనలు ప్రభుత్వానికి, మంత్రిమండలికి కృతజ్ఞతలు. బీసీలు కూడా విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాలలో కూడా ముందంజలో ఉండాలి. తమ వాటను మరి మెరుగుపరచ, తమ హక్కులను మరి గత పాలకులు కాలరాయడం జరిగింది కాబట్టి ఇప్పుడు ఉన్నటువంటి ప్రజాపాలనలో అందరికీ సముచితంగా సామాజిక న్యాయం కోణంలో గౌరవ ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి బీసీలకు 42% ఇవ్వడం చాలా అభినందనలు. ఈ యొక్క తెలంగాణలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ప్రజలందరూ కూడా ఈ విషయాలను గమనించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది.